అప్పుల బాధ తాళలేక రైతు ఆత్మహత్య. జమ్మలమడుగు తాడిపత్రి బైపాస్ రోడ్డు పక్కన ముళ్లపొదల్లో వ్యక్తి ఆత్మహత్య. మృతుడు మైలవరం మండలం దన్నవాడ గ్రామానికి చెందిన పులిచెర్ల పెద్దపాపిరెడ్డిగా గుర్తింపు. పంట దిగుబడి రాక అఘాయిత్యానికి పాల్పడిన పాపిరెడ్డి అప్పులు, ఆరోగ్య సమస్యలతో ఆత్మహత్యకు పాల్పడినట్లు గ్రామస్తుల సమాచారం. సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన మైలవరం ఎస్ఐ శ్యాంసుందర్రెడ్డి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
6, 5:45 నుంచి 7 వరకు వాకింగ్ తిరిగినాం. ఆయన ఇంటికి ఆయన ఇంటికి ఆయన పోయాడు, నా ఇంటికి నేను పోయినా. మళ్ళీ తర్వాత ఒక గంట గంటన్నరకు పెదనాయన ఇది మా నాయన రాలే ఇంటికి, ఫోన్ ఎత్తలే, నీ ఎమ్మడి వచ్చాడు కదా ఎట్లా పోయినాడని అడిగాడు. అడిగితే నేను చిన్నోడు హాస్పిటల్ పొద్దుటూరుకు వచ్చినా, నేను చేస్తానంటే నేను కూడా 3 సార్లు 4 సార్లు చేసిన, ఎత్తలే. ఎత్తకపోతే మా గోడ మహేష్కి చేసిన, మామది బండి బైపాస్లో ఉంది మామ, మళ్ళీ ఎక్కడ పోయినాడో ఆడ పెట్టిపోయాడు. నేను పొద్దున్నే అనుకున్నా 7:30 తర్వాత ఆయన ఇక్కడ వాకింగ్ వచ్చింది అంటే బండి నేను అంటే మా పిల్లలకి అందరికి ఫోన్ చేసి రా పెదనాయన బండి ఆడిందంటే ఎత్తుకులాడు పోరి పాపిరెడ్డి బాబాయిని, మంచి ఫోన్ ఎత్తలే, ఏం చేసుకున్నాడో అర్థం కాలే, పిల్లలు ఏడ్చారని చెప్పినా. చెప్తే వచ్చి చూసేందుకు ఇక్కడ పనుకున్నాడు అంతే.